హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు కొన్ని శారీ బ్లౌజెస్ చూపిస్తాను. ఇది శారీ అండి, బనారస్ శారీ. సింపుల్గా దీనికి ఏం చేసామంటే బ్రాడ్ రౌండ్ పెట్టేసాము. ఇలాగ కనిపిస్తుంది. బ్రాడ్ రౌండ్ పెట్టేసి ఇక్కడ ఒక బటన్ పెట్టాము, అంతే. నార్మల్ షార్ట్ హ్యాండ్, ఇవన్నీ కూడా short hand, front prince cut, front open. ఇదొక ఇదొక శారీ బ్లౌజు. ఇంకొక శారీ ఇదండి శారీ, నార్మల్ శారీయే. నార్మల్ శారీకి దీనికి బ్లౌజు ప్లెయిన్ వచ్చింది. దీనికి వన్ సైడే బార్డర్ వచ్చింది. వన్ సైడ్ బార్డర్ మీకు లాస్ట్ టైం చూపించినట్టే ఫ్రంట్లో ఎలా వేసాము. వైటే ఉంది కాబట్టి వైట్ కలర్ పోల్స్ వేసేసాము. హ్యాండ్ కూడా షార్ట్ హ్యాండే, ఈమె ఈమె హ్యాండ్లో కూడా ఇలా పెట్టేసాము. బ్యాక్లో కూడా సేమ్ లాస్ట్ టైం చూపించినట్టే ఇలా పెట్టాము. కొంచెం బ్రాడ్ నెక్లన్నీ ఇవన్నీ కూడా ఇలా పెట్టాము. ఇంకొకటి వచ్చేసి ఇది ఒక శారీ. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది, గ్రీన్ వచ్చింది. ఇది Paithani border sari, border two side వచ్చింది. టూ సైడ్ వచ్చిందని ఒక సైడ్ ఒక దానికి హ్యాండ్ ఇలా పెట్టేసాము, ఎల్బో హ్యాండ్స్ పెట్టి చిన్న స్కాలప్ ఇచ్చేసాము. బ్యాక్లో ఇట్లా బార్డర్ వేసాము, పైతానీ బార్డర్ వన్ సైడ్ది, ఇంకొక సైడ్ది ఇక్కడ బార్డర్ వేసాము అనమాట. అలానే ఫ్రంట్లో ఇప్పుడు మీకు చూపించినట్టే దానిలో లాగానే ఇలా ఒక ఫ్రంట్లో వన్ సైడ్ వేసాము. ఇది ఫ్రంట్ ఓపెన్లోనే వస్తుందండి. హై నెక్లో పెట్టి రెడీ చేశాను. ఇదొకటి ఇది ఒకటి వచ్చేసి విడిగా బ్లౌజ్ అండి. ఇది నార్మల్గా బనారస్ బ్లౌజు, దేని మీద మేము ప్లెయిన్ శారీస్ మీద యూజ్ అవుతుందని పెట్టారు. దీంట్లో ఏం మోడల్ లేదు కానీ బ్యాక్ హుక్ పెట్టేసి పోట్లీ బాల్స్ రెడీ చేసాము, అంతే. ఇది షార్ట్ హ్యాండే, బ్యాక్ బ్యాక్ ఓపెన్. ఇది ఒక బ్లౌజు. ఇంకొకటి వచ్చేసి ఇది శారీ అండి, ఫ్యాన్సీ ఫ్యాన్సీ శారీ. బ్లౌజ్ మనకి గ్రీన్ వచ్చింది. ఈ గ్రీన్ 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 బాగాలేదని వర్క్ చేపించడం కోసం ఆ పట్టు తీసుకున్నాము. ఆ పట్టు తీసుకొని ఇలా సింపుల్గా ఇలా సింపుల్గా వర్క్ చేసాము. ఫ్రంట్ వన్ సైడ్ ఇలా వేసాము. హ్యాండ్లో మాత్రం హ్యాండ్ని హైలైట్ చేసాము. ఇలా వర్క్ వేసారు మామూలుగా. దాన్ని ఏం చేసామంటే కట్ చేసి ఇక్కడ వేసేసాను. మళ్ళీ బోర్డర్ శారీలో ఉన్న బోర్డర్ వన్ వన్ సైడ్ వచ్చింది, దాన్ని కట్ చేసి మళ్ళీ ఇక్కడ వేసి మళ్ళీ వర్క్ని పైన వేసాము. ఇక్కడ హ్యాండ్ ఏంటంటే మగ్గం లుక్ వస్తుంది అనమాట హ్యాండ్ మనం చూడటానికి. దీంట్లో మనకి కలర్ కాంబినేషన్ లేదు కాబట్టి సిల్వరు గ్రీన్ బ్లూ తోటే మనం రెడీ చేసాము అనమాట. గ్రీన్ బ్లౌజ్ దాంట్లో డార్క్ పడుతుందండి, అంత డార్క్ లేదు బ్లౌజ్. ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్ పడుతుంది. చాలా బాగుందండి వర్క్ అయితే, సింపుల్ వర్క్, చాలా సింపుల్ వర్క్. Thank you.